హలో
హలో
Naresh అన్న నమస్తే
నమస్తే.
అన్న, ఫ్రీగా ఉన్నారా?
ఫ్రీగా ఉన్నా.
ఓకే అన్న, ఒక ఇప్పుడు మన తెలంగాణలో జరుగుతున్న దాడుల గురించి ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం.
ఓకే.
ఇప్పుడు మహా న్యూస్ పైన దాడి చేసిర్రు. ఏది KTR కు సంబంధించిన అనుచరులు మహా న్యూస్ పైన దాడి చేసిర్రు. ఎందుకంటే అడ్డమైన తిడ్డమైన తమిళని పెట్టిర్రు. మా నాయకునికి సంబంధం లేని విషయాలలో హీరోయిన్ల ఫోటోలు పెట్టి హీరోయిన్ బ్లాక్మెయిల్ చేసినట్టు ఫోటోలు పెట్టిరని మహా న్యూస్ ఆఫీస్ పైన, ఏది ఆంధ్రోళ్ళు తెలంగాణ అన్న సెంటిమెంట్ కొద్దీ మహా న్యూస్ ఆఫీస్ పైన దాడి చేసిర్రు. ఎంతో కొంత తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ రాజేయాలన్న నేపథ్యంలో దాడి చేసిర్రు. సరే, ఆ విషయం పక్కకెడితే నిన్నాక మొన్న ఇక గత 4 రోజుల క్రితం కవితక్క అన్నో పక్క చెల్లో పక్క అన్నట్టు కవితక్కో పక్క నిజంగా అధికారంలో ఉన్నా కానీ ప్రతిపక్షంలో వీళ్ళదే నడుస్తున్నట్టు క్యూన్యూస్ పైన దాడి చేసిర్రు. దీన్ని మీరు నిజంగా ఏ విధంగా చూస్తారన్నది?
యాక్చువల్గా Teenmar Mallanna అన్న మాటలల్లా 99% తప్పులేదు.
అవును
ఆయన వాడిన సామెత 100% కరెక్టు.
అవును, కంచం పొత్త మంచం పొత్త.
కానీ సందర్భం మాత్రం, ఆ సందర్భంలో ఏమన్నా చిన్న ఫరక్ ఉంటే ఉండొచ్చు. దానికి కారణం ఏంటిదంటే, ఒక మహిళను అన్నారు సరే, మహిళలకు వాళ్ళెంత గౌరవం ఇచ్చిర్రు, ఆ పార్టీ అధికారంలో ఉన్నాడు, వాళ్ళు ఎంత గొప్పగా మహిళలు కీర్తింపబడ్డారు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, అవన్నీ మనం చూసినాం.
అవును
కానీ ఇప్పుడు ఆయన అన్న మాట 100% వాస్తవం ఫస్ట్.
అవును. అంటే అది సాక్ష్యాలు ఉన్నాయి కదా ఇప్పుడు వాళ్ళ డాడీ బుక్ రాసిండు కదా, సామెతల బుక్.
ఎందుకంటే ఆమెకేం అది వేరు. కానీ అసలు నీకేం బుక్ ఆయన రాసుడేంది? అంతకంటే ముందు మన తెలంగాణలో పెద్ద మనుషులు ఎప్పటి నుంచో అనుకుంటుంటారు, అది కొన్ని వర్గాల మధ్యలో ఆల్రెడీ అది ఉన్నది, మాట్లాడుకుంటుంటారు.
అవును అవునవును.
కానీ అక్కడ ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చింది అనే దాన్ని చూస్తలేరు ఎవరిగా, వదిలేసిర్రు. ఆయన అన్నాడు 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 అది పట్టుకురు. కానీ మరి అసలు ఆమెకి ఏం పొత్తు, ఆమెకి ఏం అవసరం, ఆమె అసలు ఏం సంబంధం? ఇప్పుడు ఏమి ఉద్ధరించిండ్రు బీసీల కోసానికి వాళ్ళు?
అవును.
ఏ ఏ అలా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో మరి ఇదే బీసీల రిజర్వేషన్ తగ్గించారు కదా, మరి దాని గురించి ఎవరు మాట్లాడరు?
అదే మరి ఈటల రాజేందర్ను నిర్దాక్షిణ్యంగా బయటకు నెట్టేసినప్పుడు బీసీలు గుర్తుకు రాలేదు ఆ రోజు?
వాళ్ళకు ఎవరి మీద ప్రేమ ఉండదు, పక్కా ఫక్తు రాజకీయ పార్టీ అని చెప్పారు. మదేం సన్నాసుల మఠం కాదన్నారు, గట్టిగానే బిహేవ్ చేస్తారు.
అవును.
ఇప్పుడు కూడా అధికారం పోయిందనే ఒక బాధలో డెఫినెట్ గా ఉంటారు. కానీ మళ్ళా ఇంకొక ఆశలు ఎట్లా చిగురిస్తున్నాయంటే
అంటే ఇప్పుడు 9.5 సంవత్సరాలు వీళ్ళే అధికారంలో ఉన్నారు. కనీసం ఒక 5 సంవత్సరాలు కూడా ఓపిక పట్టలేనట్టుగా కనబడుతుంది. ఇప్పుడు నిజంగా నెక్స్ట్ మేము అధికారంలోకి రాకపోతే పరిస్థితి వేరే ఉంటుంది అనే విధంగా చూపెడుతున్నారు వీళ్ళు తెలంగాణలో. ఏమైనా చేయాలి, రౌడీ రాజకీయమైనా చేయాలి, మరి అధికారంలో తీసుకురావాలన్నట్టు కనబడుతుంది ఈ అన్నా చెల్లెలు.
కుర్చీ మీద, అయితే కుర్చీల మీద ఉండే ప్రేమ అట్లాంటిది అన్నట్టు, దాన్ని ఎవరు కాదనలేరు. రేపు నువ్వైనా నేనైనా
అంటే వీళ్ళకు ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు లేదన్న, కుర్చీల మీదనే ఉన్నట్టున్నది. ముఖ్యమంత్రి నువ్వైతావా నేనైతావా అని అన్న చెల్లెలు కొట్టుకున్నట్టు అనిపిస్తుంది తెలంగాణ.
అది స్పోర్టివ్ స్పిరిట్ అంటారు వాళ్ళు. ఏమంటారు అంటే తెలంగాణ కోసం మేము ఒక 11 ఏళ్ళు కొట్లాడినాం కదా, కాబట్టి అది వచ్చినాక మరి మేము ఖచ్చితంగా అనుభవించాల్సిందే కదా, ఇది మాదే కదా అన్న భావనలు ఉన్నారు వాళ్ళు.
అవునవును.
ప్రజలది అనే దానికంటే పక్కన పెట్టి ఇది మా కుటుంబం అనే ఫీలింగ్ వచ్చేసారు. అది ప్లస్ అనిపిస్తుందా మైనస్ అనిపిస్తుందా వాళ్ళకి అర్థమవుతలేదు. అది
అంటే ఓన్లీ తెలంగాణ అంటే ఓన్లీ కల్వకుంట్ల వేరే వాడు ఎవడు లేడు.
అదే మరి నేను అనేది అదే, వాళ్ళది దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు కానీ అది నెగిటివ్ అవుతుంది.
అవును.
వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఆవు తెలంగాణ మా కుటుంబం, తెలంగాణ ప్రజలంతా మా కుటుంబ సభ్యులు, ఇట్లా వాళ్ళు పాజిటివ్ అనుకుంటారు. కానీ మీ కుటుంబానికి ఉద్యోగాలు వచ్చే మీ కుటుంబమే బాగు.
అంటే జనం ఆలోచించరా అన్న, మరి మీ కుటుంబంలో ఆస్తులు పెరుగుతున్నాయి, మీకు బుర్జ్ ఖలీఫాలో ఫ్లాట్లు వస్తున్నాయి, మేము అడక తింటున్నాం, మరి ఉద్యమాలు చేసిన వాడు అడక తింటాడు, మీ ఆస్తులు పెరుగుతున్నాయి అని జనాలు ఆలోచిస్తున్నారు కదా ఈ రోజులో.
అయితే Teenmar Mallanna అన్నది 100% కరెక్టే. అట్లా అనకపోతే ఇప్పుడు ఆ సామెత వాడింది తప్పేమో కానీ మరి దాని వెనకాల అసలు ముచ్చట ఏంటంటే అసలు దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ కథలు.
అవును.
అసలు ఆమెకేం పొత్తు మరి? మీరు
బీసీ ఉద్యమానికి ఆమె సంబంధం? ఏదో బీసీల పక్షాన
ఏ వర్గాలు అయితే మనల్ని ఇప్పటిదాకా
అణిచివేస్తున్నాయి, అదే వర్గాలు మన గురించి కొట్టాడుతున్నట్టు
ఆ వర్గాలు వచ్చి మళ్ళీ సపోర్ట్లు కొట్టి అలా ఏ లేదు మీకోసం మేము తెచ్చినాం, మీకోసం మేము తెచ్చినాం అంటే ఏదో బిచ్చం వేసినట్టు అయిపోయింది. అందుకోసానికి ఆ మాట అనాల్సి వచ్చింది.
అంటే నిజంగా ఒకవేళ సరే ఆ మాట మాట్లాడిండే కావచ్చు, నీకు ఏమైనా తప్పు అనిపించింది కాబట్టి, గౌరవప్రదమైన ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి తోటి ఎమ్మెల్సీ పైన నిజంగా అట్లా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
అయ్యా యాక్చువల్గా ఇది పక్కాగా చెప్పాలంటే యాక్చువల్గా కవితకి మొన్న అన్న మాట కోసం కాదు ఈ బాధ అంతా, నొప్పి అంతా, కోపం. గతంలో సారా దందా, లిక్కర్ రాణి అని చెప్పి బీఆర్ఎస్ పైన మల్లన్న చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయి
అవును. ఎస్ ఎస్ అంటే మీరు ఒక విషయం అన్న, ఒక విషయం తీసిరు. గతంలో లిక్కర్ స్కామ్ పైన అరెస్ట్ అవుతుంది అన్నప్పుడు కూడా దాదాపుగా Teenmar Mallanna లైవ్ పెడితే ఒక 20 నుంచి 30 వేల మంది లైవ్ చూస్తేనే అప్పుడు ఆ ఎఫెక్ట్తోనే తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిరు.
అదొకటే కాదు, ఇంకా చాలా చేసిర్రు. అయితే ఆయనకున్న కోపం అంటే ఆమెకున్న కోపం అంతా ఇది అప్పటి కోపం అన్నట్టు, ఇవాళ అన్నమాట కాదు. ఇవాళ ఇంకోటి ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏమైనా చేయొచ్చు, ఏం దాడి చేసినా మమ్మల్ని ఇవ్వలేమన్నారు అని చెప్పి ధైర్యంతో ఇప్పుడు ముందరికి వచ్చిర్రు. అప్పటి కోపాన్ని ఇప్పుడు తీసుకుంది తప్ప ఆమెకి ఇప్పుడన్న మాట కోపం కాదు అది.
అంటే లిక్కర్ స్కామ్ గురించి ఎక్కువ స్ప్రెడ్ చేసింది మల్లన్ననే అని కక్ష.
అంత కోపం ఉంటే KTR ఎందుకు సైలెంట్ ఉన్నాడు?
అవును.
హరీష్ రావు ఎందుకు సైలెంట్?
ఇది విచిత్రం ఏంటంటే హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ KTR కానీ
పాపం తండ్రి ఎట్లా సైలెంట్ ఉంటాడా?
ఎవరు కూడా మాట్లాడతలేరు మరి.
బిడ్డను మంచం పొత్తు అని అన్నప్పుడు మరి నిజంగా తిక్కలేస్తే కేసీఆర్ కదా లేవాల్సింది.
అవు కదా, నా బిడ్డను గట్ల అంటావా, నేను మాజీ ముఖ్యమంత్రి, ఏదో ఎంతో కొంత పౌరుషం ఉంటుంది కదా అన్న.
ఇక ఇక ఏమంటారు కదా, ఆమె అనుకున్న మరి వాళ్ళు అనుచరులు ఆ కథ ఏందో, ఆ పచారు ఏందో, వాళ్ళు ఏం చేస్తుర్రు, వాళ్ళు ఉద్యమం కోసం మరి ఎవరి కాళ్ళు మొక్కుతున్నారు, ఎక్కడ ఉన్నారు, అది అర్థం చేసుకోవాలి. అది
నిజంగానా ఇప్పుడు ఇంత జరుగుతున్నా మీ ఉద్దేశంలో ఇప్పుడు ఎవరిపైన కూడా ఇద్దరి పైన కేసులు పెట్టిర్రు, సరే ఆఫీస్ పైన దాడి చేసిర్రు, మల్లన్న పైన ఎంతమంది పైన కేసులు అయినా ఇంకా చెప్పలేదు, కేసులు అయితే పెట్టిర్రు, ఎఫ్ఐఆర్ చేసిర్రు, ఎవరెవరి పేర్లు చేర్చిర్రు ఇంకా చెప్పలేదు. వీళ్ళపైన కవిత అండ్ ఫాలోవర్స్ అని వీళ్ళ విన పెట్టిర్రు. ఇద్దరిట్లలో ఎవరిని అరెస్ట్ చేస్తారని అనుకుంటారన్న? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నమ్మాల్సిన అవసరం ఉన్నదా తెలంగాణలో?
కాంగ్రెస్ ఇప్పుడు ఆట చూస్తుంది అన్నట్టు వాళ్ళకు ఇప్పుడు
అంటే ఎవలకు సందర్భం వస్తే వాళ్ళను వీళ్ళకి ఎవలకు వ్యతిరేకంగా అనిపిస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తుంది ఇద్దరి మీద కేసు.
ఇంకా చేస్తే కవితకే సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్. ఎందుకంటే బీసీలకు సంబంధించిన 42% ఏదైతే దానికి ఆర్డినెన్స్ తెచ్చిరో దాన్ని సమర్థించింది కదా కవిత. సో డెఫినెట్గా కవితకే సపోర్ట్ చేస్తారు.
ఓకే. అంటే నిజంగా ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు BRS Party అధికారంలో ఉన్నప్పుడు కానీ, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మీడియా ఛానళ్ళ పైన దాడులు ఆగుతలేవు. నిజంగా మరి దీన్ని ఏ విధంగా గుర్తించాలి? వీళ్ళు ఇప్పుడు వీళ్ళకు సంబంధించిన కొన్ని ఛానళ్ళ మీద ఒక ఛానల్ మీద ఏమో దాడి జరిగితే ఇది మొత్తం ఫోర్త్ ఎస్టేట్కే దారుణం, ఇది ప్రభుత్వాన్ని అది ఇది అని పెద్ద ఎత్తున పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
అది దానికి ఇంకా అంత పెద్ద ఎందుకు సామెత ఉంది కదా, మనది మంగళవారం మంది సోమవారం. మనదైతే అట్లా నొప్పి, మందిదైతే కాదన్నట్టు. ఇప్పుడు అసలు నిజంగా చెప్తున్నా కదా, దరిద్రం ఏంటంటే అసలు మీడియాలోనే ఉంది ఆ దరిద్రం.
అవునవును. అంటే మీడియాల ఒక ప్రజల తరపున మాట్లాడకుండా, ప్రజల తరపున వాయిస్ ఇవ్వకుండా పార్టీల తరపున ఇస్తారు వీళ్ళు.
పార్టీల తరపున వాయిస్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి.
ఇక నువ్వు ఈ పార్టీ మీడియా, నాది ఆ పార్టీ మీడియా అన్నట్టు వీళ్ళు పంచుకున్నారు. గతంలో శాటిలైట్ ఎట్లా ఛానల్ పంచుకున్నారు, ఈ శాటిలైట్ ఛానల్ ప్యాకేజీల కోసం ఎట్లా పనిచేసినా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ గతి కూడా అట్లనే తీసుకొచ్చారు.
అన్ని అట్లనే అయిపోయినాయి. అందుకోసానికే పబ్లిక్ కూడా తిక్కలేస్తుంది, ఎవరిని నమ్ముతలేరు.
అవునవును. సరే, ఓకే అన్న, thank you.
Okay, thank you, thank you.
Okay okay అన్న.